చేయలేవాళ్ళు అయినా కానీ నేను కట్టించా. కట్టించిన తర్వాత మామూలుగా ప్రతిరోజు ఎవరైతే వస్తారో పార్కు నెలకు ఇరవై రూపాయలు ఇరవై ముప్పై రూపాయలు ఇస్తే వారికి కొంచెం కనీస బాధ్యత ఉంటుందని ముఖ్య ఉద్దేశంతోనే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని చెప్పి మీరే తీసుకొని ఓపెన్ కాంట్రాక్ట్ అని చెప్పి చెప్తుంది. కానీ అప్పటి నాయకులు ఏం చేశారు అని మేమే కడతామని చెప్పి తీసుకుంటే ఏమీ కట్టలే. పార్కు డబ్బులు కట్టలే, పార్కు డబ్బులు కట్టలే, పార్క్ అంతా ఇప్పుడు ఎంత శ్మశానం లెక్క అయిపోయింది. దాన్ని మళ్ళీ డెవలప్ చేయాలా? ఇప్పుడు గురుజీ గారు కానీ శ్యామ్ చెప్తా ఉన్నా, ఎవరైనా మీ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ లేకుంటే సంస్థలు కానీ ఏదైనా సంస్థలు ఉంటే వాళ్ళు టేకప్ చేయండి. మీరు ఇది బాగుండాలి కదా, పార్క్ అంటే ఈ రకంగా ఉంటే ఏముంది? ఇది ఎందుకు ఇచ్చాము ప్రభుత్వ స్థలం? మనం మీరు ఆడపిల్లలు వచ్చి ఇంటికాడికి అడిగినారు కాబట్టి ఆ లేటు చెప్పారు. ఆయన పేరు తెలుగు సుబ్రహ్మణ్యం భార్య కానీ మన హరి భార్య వాళ్ళంతా వచ్చినారు, మా ఇంటి కాడ ఉన్నారు. పార్క్ కట్టి తీరాల్సిందంటే పార్క్ కట్టించాం. దాన్ని సక్రమంగా ఉపయోగించుకునే బాధ్యత ఎవరిది? మనది. దాన్ని మనం దానికి కనీసం ఎవరు బాధ్యత? మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ మీకు నేను చెప్పాల్సిన అవసరం లే. మున్సిపాలిటీకి చాలా వనరులు రావాలా, చాలా వనరులు లేవు. ఆ దృష్టిలో పెట్టుకొని కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించి మన నంద్యాలలో, దానివల్ల కొంచెం ఆదాయం వస్తుంది. కాబట్టి ఈరోజు మంచి కార్యక్రమాలు మరి ఆనందంగా చేస్తూ ఉన్నారు. ఒక దృక్పథం, ఒక కమిట్మెంట్ ఉండాలా. రోజు వ్యాయామం అనేది తప్పకుండా చేయవలసిన అవసరం ఉంది.
అందరూ కూడా షుగర్ పేషెంట్ కూడా ఎక్కువ ఉన్నాం, నాతో సహా. నేను ఎంతో ఎక్సర్సైజ్ చేస్తాను రోజు, నాకు ఇప్పటికీ చెమట కారుతుంది. సుమారుగా లేస్తే రోజు చేస్తాను, నేను ఉదయం చేస్తా, సాయంత్రం చేస్తా. నేను స్కిప్పింగ్ కూడా చేసేవాడిని, అందరూ కూడా ఆశ్చర్యపోతాను నేను చేసే స్కిప్పింగ్. దాదాపుగా ఎనిమిది వేలు పదివేలు స్కిప్పింగ్ చేస్తూ ఉంటే రోజు నేను. కానీ ఆ రకంగా నాకు షుగర్ షుగర్ను కానీ కంట్రోల్ చేసేవాడు, నాకైతే బీపీ లేదు. కాబట్టి ప్రతిరోజు వ్యాయామం చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఈరోజు వ్యాయామం చేయకపోతే పేపర్ మొన్న నేను కూడా చెప్పా, పేపర్లో క్లియర్గా రాసిండు, మొగలు నలభై రెండు శాతం మంది వ్యాయామం చేయడం లేదు, స్త్రీలలో అయితే యాభై ఏడు శాతం కూడా యాభై ఏడు శాతం మంది వ్యాయామం చేయడం లేదు. కాబట్టి గురుజీ ఒక మంచి ఆలోచనతో ఆయన ఈరోజు యోగా కార్యక్రమాన్ని పెట్టి మిమ్మల్ని అందరినీ చైతన్యం చేసి ఉదయం నాలుగు గంటలకు వచ్చి పాపం ఆయన శ్రమ చేస్తున్నారంటే నో లాస్ నో బెనిఫిట్ కింద ఈ కార్యక్రమం చేయాలంటే చాలా పెద్ద పని. ఎవరికి పట్టింది ఆయన చేయాల్సిన అవసరం ఉంది. నన్ను నేను చెప్పినట్టు లెక్చర్ చెప్తే పోయేది కదా. ఒక కమిట్మెంట్, ఒక దృక్పథం, ఒక సంకల్పం ఆయన దగ్గర ఉంది కాబట్టి ఈరోజు చేయగలుగుతా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఈ పార్క్ మెయింటెనెన్స్ ఏం చేయాలో కమిషనర్తో మాట్లాడి నేను చెప్తా ఏం చేయాలో. ఎందుకు ఇచ్చాము ఇది, మీ వ్యాయామం చేయాలి, నిజాలు ఆడబిడ్డలంతా బజార్లో బట్టి తిరగకూడదని చెప్పి ముఖ్య దృష్టి ఉదయం ఇచ్చాము. దాన్ని అట్లా ఈ రకంగా చేసి పెట్టారు. దాని కారకులు ఎవరో నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు జరిగిపోయింది. జరగబోయే దాని గురించి మీరు ఆలోచించేట్టు చేయండి, మంచి కార్యక్రమం చేస్తారు. మరి ఈ విధంగా సేవా దృక్పథంతో ఈరోజు అన్ని టెస్టులు చేస్తూ ఉన్నారు. మా దగ్గర అయితే అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి, మీ దగ్గర ఇక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర కూడా అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి, అన్ని చూసుకుంటుంటాము. ఉదయం లేచి మన షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది మనం చూసుకుంటాం. కానీ పేదవారికి ఎవరు చూడాలా? వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి, కుటుంబ ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఎన్ని ఒకటి సమస్యల, కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు, సంసారము, ఇవన్నీ బాధ్యతలు ఉండి మళ్ళీ ఇక్కడికి రావాలి, మానసికంగా రావాలంటే కొంచెం ఉల్లాసం ఉంటుంది చెప్పి ఇక్కడికి వస్తారు వ్యాయామం చేయాలని. వాళ్ళ కుటుంబాల గురించి ఒక మహిళల గురించి ఆలోచిస్తే చాలా బాధలు ఉంటాయి. ఆ రోజు అవి గుర్తించిన తర్వాతనే మున్సిపల్ ఏరియాస్లో కూడా టౌన్ పెద్దగా అయిపోయినాయి. మున్సిపాలిటీలో స్థలం హాస్పిటల్ ఏ రకంగా ఉన్నది అని శంకరయ్య చెప్పవు, అన్ని పాకలు ఉన్నాయి, కొట్టాలు ఉన్నాయి. ఈయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి నా మీద గొడవ చేసి కోతులు పోతున్నాయి, పిల్లలు ఎత్తుకుపోతారని చెప్తే ధర్నా చేస్తే మళ్ళీ దానికి రెండు వేల తొంభై ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో డాక్టర్ వెంకటేశ్వరరావు పిలిపించి ఒక నూతన హాస్పిటల్ కట్టాం, ప్రమాణం కట్టాం. ఆ హాస్పిటల్ కట్టాం కాబట్టి దాని తర్వాత అంచెలంచెలుగా అది పెరిగి ఈరోజు అయింది. దాన్ని మెడికల్ కాలేజ్ చేద్దామని మున్సిపల్ మెడికల్ మినిస్టర్ అయినప్పుడు మెడికల్ కాలేజ్ చేద్దామనే ఉద్దేశంతో three hundred fifty bedded hospital చేశా. వస్తే అంతా మనకు స్టాఫ్ వస్తుంది, పారాడెబ్బై బెడ్ స్టాఫ్ వస్తుంది వస్తుంది అనే ఉద్దేశం చేశాం. సరే, ఏదో ఒక రకంగా ఆర్ఎస్ఆర్లో అది మెడికల్ కాలేజ్ వాళ్ళు గొడవ ఆడ పెట్టకూడదని, మా స్థలం పోతే ఎట్లా అని, సరే ఏదో జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజ్ ఎవరు వాళ్ళు అపోజ్ చేయడం వల్ల మేము అపోజ్ చేయడం లే, ఆ స్థలాన్ని అపోజ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదో నూట యాభై సంవత్సరాల నుంచి ఆ స్థలం ఉంది. ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు వాళ్ళు, మేము దానికి వ్యతిరేకమని. మేమే నేను చెప్పా, ఏ కమ్యూనిస్ట్ పార్టీలో వ్యతిరేకం కాదు, ఫరూక్ వ్యతిరేకం కాదు, శ్యామ్ వ్యతిరేకం కాదు. మెడికల్ కాలేజ్ రావాల్సిందే. కానీ అది వంద సంవత్సరాల నుంచి ప్రభుత్వం కూడా చాలా స్థలాలు ఉన్నాయి, ఎక్కడొకటి చాట పెట్టి పోయిందని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఇంతమందికి చూసారంటే ఆ డాక్టర్ల సంస్థలు ఇంతమంది ముందుకొచ్చి చూడడం అనేది పెద్ద సంగతి. అవన్నీ గుర్తించిన తర్వాత ప్రభుత్వం కూడా ఏం చేసింది, మూడు నెలల గర్భవతి అయితే కూడా ఆడబిడ్డకు మేము పౌష్టికాహారం ఇచ్చి వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశాం.
వాలంటీర్ ఎందుకంటే అంగన్వాడీలకు కాకుండా వాలంటీర్ వ్యవస్థలు పెట్టాం. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలు పెళ్లి కా పెళ్లి కార్డు పంపించడానికి ఆ పంచానికి సరిపోయినారు. ఆ రోజు మనం ఏం చేసాము, వాలంటీర్స్కు నలభై ఇండ్లు, ముప్పై ఇండ్లు, యాభై ఇండ్లు వాళ్ళు తెచ్చి ఆ ముప్పై నలభై ఇరవై వాళ్ళు కేటాయించడంలో వారికి అవసరాలు ఏముండే గుర్తించమని చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నారా, వారికి ఏదైనా ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయా, వారి సమ మంచినీటి సమస్య ఉందా, పోనీ స్థానిక సంస్థ ఏమైనా ఉందా, మరి ఇంటి సమస్యలు ఏమున్నాయి, అవన్నీ గుర్తించి మనకి ఇవ్వమని చెప్పి ఆ సంస్థలు వాలంటీర్ సంస్థలు ఏర్పరిచి నైబర్హుడ్ కమిటీకి వేసి ఆ నైబర్హుడ్ కమిటీ సెక్రటరీ మున్సిపాలిటీలో ఆమె కూడా ఒక సభ్యురాలుగా ఉండేది. కానీ ఆ సిస్టమ్ తీసేసి ఇప్పుడు వాలంటీర్లు పెట్టి ఐదు వేలు జీతం ఇచ్చి వాళ్ళకు కనీసం పెళ్లి కార్డు కట్టడానికి, ఇంకేమైనా ఎవరిగా భోజనాలు పెట్టడానికి ఇవన్నీ పాడుకో పనులకు వాడుకునేది, మీటింగ్ రావడానికి, మీటింగ్ జలాందోళనకి పెట్టుకుని.
అంతే, డబ్బులు పంచడానికి, మీటింగ్లకు రావడానికి.
కానీ వాళ్ళ కాన్సెప్ట్ ఏమి, వాళ్ళు వాళ్ళు వీధుల్లో పోయి ఏ ఏ వ్యవస్థ అక్కడ నీళ్లు కావాలన్నా ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళు అవి మేము చెప్పాము. దాన్ని గుర్తించే కదా పట్టణ ప్రాంతాల్లో ఆ రోజు అడుగుతున్న మూడు హాస్పిటల్ ఏర్పాటు చేశాం. పట్టణ ప్రాంతాల్లో హాస్పిటల్ ఎవరు ఏర్పాటు చేశారు, మూడు కూడా నేనే ఏర్పాటు చేశా. ఫస్ట్ నంద్యాలలోనే పెట్టే హాస్పిటల్ కూడా డిఎఫ్ఐడి ప్రోగ్రామ్ కూడా నంద్యాలలోనే పెట్టాం. ఆ రోజు డిఎఫ్ఐడి పెట్టడం వల్ల పన్నెండు కో పన్నెండు కోట్లు వచ్చినాయి ఆ రోజులు. ఆ రోజుల్లో ఇప్పుడైతే నూట ఇరవై కోట్లు పైన అయితే ఆ వెంకటాచలారు కానీ దేవనారు కానీ అవన్నీ వేశాం. తర్వాత శంకరయ్య ఉన్నారు, వీళ్ళంతా గొడవ చేశారు. పెండెగడ్డి వెంకటసుబ్బాయి గారు బ్రిడ్జ్ తీసుకొచ్చారు. ఫరూక్ ఎట్టలో దాన్ని శాంక్షన్ చెప్పి బ్రిడ్జ్ చెప్పి నేను మాట్లాడితే ఆడ బ్రిడ్జ్ వద్దన్నారు రైల్వే గేట్ కాడ నూనెపల్లిలో, మాకు అవసరం లేదని చెప్పినారు. నాకు చెప్పాలని ఎప్పుడు వద్దనిడు, కానీ వాళ్ళు కాదంటే నేను ఇస్తాను. ఇప్పుడు బ్రిడ్జ్ ఇప్పుడు బ్రిడ్జ్ అవసరం ఉందా లేదా? ఇప్పుడు అండర్ పాస్ అడుగుతున్నాడు. ఇప్పుడు అండర్ పాస్ ఏముంది అని చెప్పి అడిగితే ఖచ్చితంగా అండర్ పాస్ చేపిస్తాం. వాళ్ళు ఐదేళ్ళు అయిపోయింది. అప్పుడు నేను వేసేటప్పుడు ఎస్టిమేట్ వేయించేప్పుడే వాళ్ళు చెప్పిన తర్వాత దానికి మనీ అలొకేట్ చేశాం, అవన్నీ చేశాం. కానీ అది చేసుకోలేకపోయినారు వాళ్ళు. చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనం ఐదు ఐదు సంవత్సరాలు ఎందుకు ఉపయోగించుకోలేకపోయినారు? మనం ప్రభుత్వం మమ్మల్ని ఎందుకున్నారా, పనిలేక ఎందుకున్నారా? మీరు చేయాల పని, పది పది సార్లు పని అడిగితేనే పని చేయగలుగుతాం. ఎందుకంటే చూస్తూ ఉంటారు, జాతర ఉన్నట్టున్నారు జనం, అన్ని సమస్యలు వస్తారు. అన్ని సమస్యలు ఒకటి తీర్చాలి కాదు, మీరందరూ చేయూతని ఇవ్వాలి. ఇంకొకటి కూడా శంకరేంద్ర ఒకటి చెప్పా. రెండోది మా జ్ఞాపకం ఉంది అని, తిక్కస్వామి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వరకు రోడ్డు పోవాలా. ఆ రోడ్డుకు మీరంతా గొడవ చేసి ఆ రోడ్డు తీసుకురావాలా లేదు దాన్ని, అది చిన్న మామూలు మార్గం ఉండేది. అప్పుడు ఆ స్థలం సేకరణ చేసి నవమా స్థలం చేసి గెస్ట్ హౌస్ ఉంటే మీరందరూ వచ్చినారు. వస్తే ప్రతాప్ రెడ్డి గారు కూడా ఎంపీ ఉన్నారు, వారికి కూడా చెప్పాం మీరు రోడ్డు శాంక్షన్ చేయాలా, నాకు సంబంధం లేదు, ఆర్ఎండ్తో మీరు మాట్లాడితే అప్పుడప్పుడు మాట్లాడి దాన్ని రోడ్డు వేసి అది కనెక్టింగ్ రోడ్ వేసాం. లేకపోతే మీరు అమ్మన తిక్కస్వామి దగ్గర నుంచి అట్లా నూనెపల్లి అంతా తిరిగిపోవాలా. అట్లా కాకుండా మరి ఇటు ఏర్పాటు చేశాం. ఇవన్నీ ప్రజలకు తెలియాలి కదా మనం చేసేవి. ఇప్పుడు స్థానికంగా పుట్టి పెరిగినా కాబట్టి మీరు పిలుస్తారు, నేను వస్తాను, చేస్తాం. ఇంకా మంచి సమస్యలు ఉన్నాయి, చేయాలా. నేను ఇందాక అడిగితే శంకరయ్య గారు చెప్పా, డెవలప్మెంట్ ఒకటి కూడా వేసుకుందాం, హాస్పిటల్లో కానీ జరిగే కార్యక్రమాన్ని హాస్పిటల్ పోయినాం, నిన్న కూడా వచ్చినాడు. లైట్లు కూడా లేవు, ఎంఆర్ఐ ఏదో ఒకటి పనిచేస్తూ ఉంది, సిటీ స్కాన్ పనిచేయడంలే, అల్ట్రాసౌండ్ పనిచేయడంలే, ఆ ఈసీజీ పనిచేస్తూ ఉంది, ఏదో ఎక్స్రే ప్లాంట్ పనిచేయడం. ఇక పేద ప్రజలు ఆడిపోవాలా? నేను దానికోసం ఆనంద్ గారు చెప్పా, ప్రెగ్నెంట్ లేడీస్ పాపం మీద వారికి చాలా కష్టం ఉంది. అది ఎట్లా చేయాలో మీరు ఆలోచించి డాక్టర్లతో మాట్లాడి వాళ్ళకు ఉచితంగా నేను అడగడంలే, అరవై డెబ్బై వేలు కట్టారు డెలివరీకి వాళ్ళు. కాబట్టి పేదవాళ్ళు ఎందుకంటే చాలా రిప్రజెంటేషన్ వచ్చేది దాని మీద నాకు. దాన్ని మనం ఎట్లా చేయాలో మీరు అన్నీ చేయలేము. కానీ కొంతమంది మన దగ్గర చాలా మంది రెండు వందల మంది మహిళా డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు గైనకాలజిస్ట్ చాలా చదువుకున్న చాలా మంది డాక్టర్లు ఉన్నారు. వారితో సేవా దృక్పథం వాళ్ళు కూడా నెలకు ఒక నాలుగో ఎనిమిదో పది చేసేటట్టు ఉచిత బిడ్డకు చేసేటట్లు మనం మందులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేద్దాం. అది మంచి పని. దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి చాలా పేదవారికి చాలా కష్టం ఉంది. ఒక డెలివరీకి అరవై వేలు డెబ్బై వేలు తీసుకున్నారంటే హైదరాబాద్లో పోతే లైఫ్ రేగిలో పోతే మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకున్నారు, అపోలోలో పోతే మూడు లక్షలు తీసుకుంటారు.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఇక్కడ ఉచిత యోగా శిక్షణ నేర్పిస్తూ యోగా సభ్యులతో నంద్యాల పట్టణంలో కొన్ని లక్షల రూపాయలతో అనేక సేవా కార్యక్రమాలు అనగా రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, వృద్ధులకు ఆవాసం కల్పించడము, అనాథలకు ఆవాసం కల్పించడము, అలాగే పేద విద్యార్థులను చదివించడము మరియు పేద వధూవరులకు పెళ్లి పెళ్లిళ్ళు చేపించడము, ఇలా ఒకటి కాదు రెండు కాదు మా సభ్యులు లక్షల రూపాయలతో ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇక్కడికి వస్తున్నప్పుడు యోగాతో వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యం చేకూరడము, ఇక్కడ మేము ఉచితంగా చెప్తున్నామనే భావనతో వీరందరూ ముందుకొచ్చి ఇక్కడ సేవలు అందిస్తున్నందుకు వీరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందుకోసము ఇక్కడ కేవలము ఇది ఒక సేవా దృక్పథంతో ఏర్పాటు చేశాం. ఐదు వేల రూపాయలు ఖర్చులయ్యేదాన్ని ఇక్కడ కేవలము ఐదు వందల రూపాయలతోనే ఇక్కడ ఏర్పాటు చేశాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మందికి ఇవి ఇలా పరీక్షలు చేపించుకుంటే అనారోగ్యం నుంచి బయటపడే మందులతో నయం చేసుకోవచ్చు అనే విషయం కొందరికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. అలాగే ఆర్థిక స్తోమత లేక, అవగాహన లేక చాలామంది చేపించుకోకుండా ఉంటారు. కాబట్టి ఇలా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని, అవగాహన లేని వారిని దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేశాం. అలాగే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒంగోలు పట్టణంలో ఒకప్పుడు రక్తం లేక ఒక గర్భిణీ స్త్రీ చనిపోవడంతో అక్కడ పట్టణ పౌరులు హాస్పిటల్ మీద దాడి చేశారు. చాలా దౌర్భాగ్యమైన స్థితి. రక్తం హాస్పిటల్లో డాక్టర్ల దగ్గర ఉండదు, బయట నుంచి మనలాంటి వ్యక్తి ఇస్తేనే వచ్చేది. అటువంటి దుస్థితి నంద్యాల పట్టణంలో రాకూడదని చెప్పని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనం అనేక రకాలుగా కొన్ని వేల మందితో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాం. ఈ రోజు కూడా రాత్రి అర్ధరాత్రి ఫోన్ చేసినా పోయిస్తున్నాం. అలా గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ లేక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు అక్కడ కొరత ఉందని మా దృష్టికి తీసుకొని రావడంతో ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమము ఇంత విజయవంతంగా జరుగుతున్నందుకు మా ఆయుష్ యోగా సేవా సమితి సభ్యులే ముఖ్య కారకం. అటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నాం.
శిబిరము మరియు మెడికల్ క్యాంప్ ప్రోగ్రాంకు మన గౌరవనీయులైన న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సారు మరియు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ గారికి, ఇతర పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ఆయుష్ యోగా సేవా సమితి అనే నిర్వాహకులు ఆనంద్ గురూజీ గారు నాకు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పరిచయము. వీరు పరిచయం అయినప్పటి నుంచి కూడా ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలనే తపన, ఉత్సాహము, ఆలోచన అనేది ఆయన మనసులో కనపడుతుంటుంది. ఎప్పుడు కనపడినా కూడా ఏదో ఒక కార్యక్రమం చేద్దాము, దానికి మీ సహకారం కావాలి అని అడిగేవారు. మనం కూడా చేసేవాళ్ళము. ప్రస్తుతము ఉదయము ఐదు ఇరవై నుంచి ఆరు ముప్పై వరకు ఒక క్లాస్ ఉంది, ఆరు ముప్పై నుంచి ఏడు ముప్పై వరకు ఒక క్లాస్ ఉంది. నేను కూడా యోగా క్లాస్కి వస్తున్నాను. నిత్య జీవితంలో ప్రతి వ్యక్తి ఈరోజు వృత్తిరీత్యా, ప్రవృత్తిరీత్యా, ఆరోగ్యరీత్యా ఒత్తిడికి గురవుతున్నాడు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖచ్చితంగా మానసిక ప్రశాంతత అవసరం. మానసిక ప్రశాంతత రావాలంటే, ఒత్తిడులు తగ్గాలంటే ఖచ్చితంగా యోగా సెంటర్కు రావాలి. అందులో ఇప్పుడు ఈ ఫుడ్ వల్ల కూడా అనేక రకాలుగా ఆరోగ్యం దెబ్బతీయడానికి అవకాశాలు ఉంది. కాబట్టి నేను కోరేది ఏమంటే, తప్పనిసరిగా అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మా ఆయుష్ యోగా సేవా సమితి సభ్యులుగా మారి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ పేరు సార్?
అశోక్ కుమార్.
దేనికోసం వచ్చారు ఇక్కడికి?
ఏ అంటే రక్త పరీక్షకు దానికి.
ఆ, ఎలా ఉంది ఇక్కడ? బాగుందా వసతి సదుపాయం?
బాగుంది, నో ప్రాబ్లం. ఇంతకుముందు కూడా ఇచ్చినాము, ఇది థర్డ్ టైం.
ఉమ్. ఆ.
ఇక్కడ బాగానే చేస్తున్నారు. శాంతిరామ్ వాళ్ళ ఇవన్నీ బాగా చేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.